హాయ్ అండి, ఈరోజు మనము చికెన్ గ్రేవీ కర్రీ అలాగే పలావు చేసుకుందామండి. నేను రెండు ఒకేసారి చేస్తున్నానండి, మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ అవ్వద్దు, క్లియర్గా చూసుకుంటూ చేసుకోండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కొట్టించుకొని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో one and half teaspoon కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా పెరుగు వేసుకున్నానండి. వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి పెట్టుకుంటే చికెన్ అనే దానికి ఉప్పు కారం అలాగే పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని అందులో ఫోర్ టేబు టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకున్న తర్వాత అందులో ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీ కదండి, మనకి ఆనియన్స్ అనేవి చిన్నగా ఉంటేనే గ్రేవీ అనేది బాగుంటుందండి. ఎక్కువగా గ్రేవీ వస్తుంది ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా ఉండటం వల్ల. అవి ఒకసారి కలపెట్టేసుకోండి. కలపెట్టేసుకొని అందులో మనము ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే మనము అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. కొంచెం వేసుకొని ఒకసారి కలబెట్టేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి కలర్ బాగా చేంజ్ అవుతాయి కదండి. ఆనియన్స్ అనేవి బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే, లేదంటే ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి కూర అనేది స్వీట్ వచ్చేస్తుందండి. అందువల్ల ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటాను అలాగే రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులో చూసారు కదా, ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా చీరుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. లేదంటే చికెన్లో అల్లం అల్లం వాసనే వస్తుందండి, అంత బాగుండదు చికెను. ఇప్పుడు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెను, అది వేసేసుకొని ఒక మగ్గించుకోండి. ఈలోపు మనము వేరే గ్యాస్ పైన పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. మీ దగ్గర ఏముంటాయి అవి షాజీరా, లవంగాలు, యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, అవి మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి వేగేలోపు మనం చికెన్ ఎలా ఉందో చూద్దామండి. మళ్ళీ చికెన్ మాడిపోతుందో చూడలేదంటే చూసారు కదా, ఇలా ఆయిల్ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని మూత పెట్టకుండా ఉడికించుకోండి. మూత పెట్టామంటే మనకి నీచు స్మెల్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. అప్పుడే చికెన్ చాలా టేస్టీగా, చికెన్ స్మెల్ నీసు వాసన అనేది లేకుండా ఉంటుందండి. అందులో ఒక two hundred M L of water వేసుకోండి. ఎందుకంటే మనం తీసుకుంది హాఫ్ కేజీ చికెనే కాబట్టి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది. ఒకసారి కలబెట్టేసేసుకొని వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఒకసారి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఉడికించుకున్నారంటే చికెన్ ఇంకా ఉడికిపోతుంది. మనం ఇలా పలావ్ ప్రాసెస్ చూద్దాము. దీన్నే తమి తెలంగాణలో అయితే బగారా అంటారండి, ఆంధ్రాలో అయితే పలావ్ అంటారు. ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత అందులో రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఎక్కువగా స్పైసెస్ మసాలాలు ఎక్కువగా వేసుకుంటే పిల్లలు అందరూ తినలేరు కదండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తినలేరు కదండి. అందుకోసమే నేను చాలా మినిమంగా వేస్తానండి స్పైసెస్, ఎక్కువగా వేయను. మీకు మసాలాలు ఎక్కువగా కావాలంటే మీరు ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంతే వేస్తానండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా తుంచి వేసుకోండి. తుంచి వేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది. అలాగే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నట్లయినా కూడా ఒకటికి ఒకటిన్నర గ్లాస్ సరిపోతుందండి. అది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇవి అది కూడా సేమ్ ప్రాసెస్సే. కొంచెము రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. నేను ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ కానీ ఏమీ వేయలేదండి. ఇలాగే సింపుల్గా చేసుకుంటే బాగుంటుందండి పలావ్ అనేది. ఇంకా నీళ్ళు అనేది బాగా తెరల కాగనివ్వాలండి. నీళ్ళు అనేది బాగా తెరల కాగిన తర్వాత అందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలండి. నేనైతే బియ్యం నానబెట్టలేదండి, ఎందుకంటే నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి. మీరు ఇదే రైస్ని బాస్మతి రైస్తో చేసుకోవాలంటే ఒక అరగంట పాటు ముందే నానబెట్టుకోండి, సరిపోతుంది.
ఇంకా బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి ఉప్పు కూడా టేస్ట్ చేసుకోండి, అది ఎలా ఉంది అనేసి, మీకు సరిపోతుందా లేదు అనేసి. సరిపోకపోతే ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. బియ్యం అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒకసారి బాగా కలపెట్టుకున్నాం కదండి, మూత పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఏం లేదు, ధనియాలు జీలకర్ర అవంతా ఉంటాయి కదండి, చూసారు కదా. ఒకసారి మూత పెట్టేసేసండి. చికెన్ కూడా ఉడికిపోయిందండి చూడండి, నీరంతా కొంచెం అబ్జర్వ్ అయిపోయింది. కొంచెమే ఉన్నాయి కదండి వాటరు. ఇంకొకసారి మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చికెను బాగా ఉడికించుకోవాలండి, లేదంటే నారచాగినట్లుగా ఉంటుందండి చికెను. చూసారు కదా, అన్నము ఇలా అయ్యింది. ఒకసారి మూత తీసి చూసాం కదా, అన్నం ఇలా అయింది కదండి. కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఈ కొంచెం వాటర్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఇంకా మా మంటను సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకున్నారంటే పలావ్ రెడీ అయిపోతుంది. ఈలోపు నేను ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, గసగసాలు వాటిని అంతా పొడి చేసి పెట్టుకున్నానండి. అవి చికెను చూసారు కదా, ఇలా కొంచెం చికెన్ ఉడికిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనము మసాలా వేసుకోవాలండి. అందులో చెప్పాను కదా, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఒకసారి కలిపేసేసుకొని వన్ మినిట్ అలా ఉంచేసి దించేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే ఇప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ కావాలంటే నేను కొంచెం గట్టిగా కావాలి అనుకుంటున్నానండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే ఇంక సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకోండి. చూసారు కదా, పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంతసేపు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.